Hello friends, welcome to our channel All in One Telugu to English. నేను ప్రీవియస్ వీడియోలో బీ ఫామ్స్ని పూర్తిగా చాలా సులభంగా స్టెప్ బై స్టెప్ నేర్చుకోండి అనే వీడియో చేశాను. ఆ వీడియో చూసిన తర్వాతనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే నేను ఆ వీడియోలో ఎప్పుడు వాడాలి, ఈజ్ వాడే సబ్జెక్ట్స్ ఏంటి, ఈజ్ వాడే సందర్భాలు ఏంటి, ఈజ్తో ప్రశ్నలు ఏ విధంగా రాయాలి, వీటన్నింటికి పాజిటివ్ సెంటెన్సెస్ మరియు నెగిటివ్ సెంటెన్సెస్ కూడా మరియు ఆన్సర్స్ కూడా చెప్పాను. అండ్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో, ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో కూడా చెప్పాను. వీటి యొక్క స్ట్రక్చర్ కూడా చెప్పాను. మరియు W H word what, where, who, when, why, how ఈ విధంగా వీటన్నింటితో ఈజ్ని ఏ విధంగా ఉపయోగిస్తాము, వాక్యాలు ఏ విధంగా రాస్తాము అనేది క్లియర్గా చెప్పాను. కాబట్టి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయినా కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో స్టార్ట్ చేద్దామా? Is is అంటే ఉన్నాడు, ఉన్నది, ఉంది. ఈ మూడు సందర్భాలలో మనం ఎక్కువగా ఉపయోగిస్తాము. మరి ఉన్నాడు, ఉన్నాడు అంటే he. He అంటే ఎవరు? అతను. అతను కాబట్టి మనం ఉన్నాడు అని చెప్తాము. మరి he is, he is అంటే అతను ఉన్నాడు లేదా అతను చేస్తున్నాడు. సందర్భాన్ని బట్టి ఉన్నాడు లేదా చేస్తున్నాడు అని చెప్తూ ఉంటాము. ఇది మీరు ఎగ్జాంపుల్స్ చూసినప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు he is, అతను ఉన్నాడు అని గుర్తుంచుకోండి. He is playing, he is playing. He is అంటే అతను ఉన్నాడు అని చెప్పుకున్నాము. మరి ప్లేయింగ్ అంటే ఆడటం, అతను ఆడుతున్నాడు. He is playing, అతను ఆడుతూ ఉన్నాడు. ఇందులో ఉన్నాడు ఉంది కదా, మనం తెలుగులో దాదాపుగా కలిపి చదువుతూ ఉంటాము. అతను ఆడుతున్నాడు, అతను వెళ్తున్నాడు, అతను తింటున్నాడు, అతను పడుకుంటున్నాడు అని ఈ విధంగా చెప్తూ ఉంటాము. కాబట్టి అతను ఆడుతున్నాడు అని చెప్పాలంటే he is playing అని చెప్పాలి. Next, he is sleeping. He is sleeping. Sleeping అంటే నిద్రపోవడం, అతను నిద్రపోతున్నాడు. He is sleeping, అతను నిద్రపోతున్నాడు. He is eating. He is eating. Eating అంటే తినడం, అతను తింటున్నాడు, అతను తింటూ ఉన్నాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సబ్జెక్ట్ he అనేది సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, is, am, are, be forms అనేది ప్రెసెంట్ టెన్స్లో ఉపయోగిస్తాము, హెల్పింగ్ వర్బ్లా కూడా ఉపయోగిస్తామని చెప్పాను. కాబట్టి ఆ వీడియో చూడండి. మరియు ఇక్కడ ఈట్ ప్లస్ ఐఎన్జి ఉంది. ఈటింగ్ ఐఎన్జి వచ్చినప్పుడు అది వి ఫోర్ ఫామ్లో ఉంటుందని చెప్పాను. కాబట్టి దీని స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
Simple present continuous tense ఎందుకు? సబ్జెక్ట్ ప్లస్ is అంటే ఇక్కడ helping verb is, am, are ఏదైనా ఉండొచ్చు, ప్లస్ వర్బ్ ప్లస్ ఐఎన్జి అంటే he subject, is helping verb, eat అనేది వర్బ్ ప్లస్ ఐఎన్జి ఈ ఫామ్లో ఉంది కాబట్టి మనం సింపుల్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ ఈ ఫామ్లో ఉంది కాబట్టి he is eating, అతను తింటున్నాడు. ఈజ్ అంటే ఏమని చెప్పుకున్నాము? ఉన్నాడు, ఉన్నది, ఉంది అని చెప్పాము. ఉన్నాడు అంటే హీతో ఉపయోగిస్తామని ఇప్పటి వరకు మన ఎగ్జాంపుల్స్ కూడా చూసాము. మరి ఉన్నది అంటే she. She అంటే ఆమె, షీ అంటే ఆమె. She is, she is అంటే ఆమె ఉన్నది. ఉన్నది అని మనం షీతో ఉపయోగిస్తాము. She is ఆమె ఉన్నది లేదా చేస్తోంది, చేస్తోంది అనొచ్చు, చేస్తుంది అని కూడా అనొచ్చు. She is reading, she is reading ఆమె ఏమి చేస్తుంది? ఆమె చదువుతుంది. ఆమె చదువుతూ ఉన్నది లేదా ఆమె చదువుతుంది. ఈ విధంగా మనం కలిపి చెప్పవచ్చు. ఉన్నది, ఉంది ఏ విధంగా అర్థం అదే వస్తుంది కాబట్టి ఆమె చదువుతుంది. She is reading. Next, she is playing. ఇంతకుముందు రీడింగ్ అన్నాము, ఇప్పుడు ప్లేయింగ్ అన్నాం. ప్లేయింగ్ అంటే ఆడటం. ఆమె ఆడుతుంది. She is playing, ఆమె ఆడుతుంది. She is sleeping. Sleeping అంటే నిద్రపోతుంది. స్లీపింగ్ అంటే నిద్రపోవడం. ఆమె నిద్రపోతుంది. She is sleeping, ఆమె నిద్రపోతుంది. He is sleeping, అతను నిద్రపోతున్నాడు. మనం ఏ విధంగానైనా ఉపయోగించవచ్చు, ఎందుకంటే స్ట్రక్చర్ సేమ్ ఉంటుంది, ప్లస్ సబ్జెక్ట్ అనేది ఒకటి డిఫరెంట్ కాబట్టి మీకు అర్థం అవడానికి ఈ విధంగా చెప్తున్నాను. She is eating, she is eating, ఆమె తింటుంది, ఆమె తింటుంది. మరి ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? Subject plus is plus verb plus I N G. She is eating, ఆమె తింటుంది. స్ట్రక్చర్ అనేది సేమ్ ఉంటుంది, ఎందుకంటే మనం subject he, she, it any నేమ్తో ఉపయోగిస్తాం కాబట్టి. మీరు ప్రీవియస్ వీడియో చూసినట్లయితే ఇలాంటి సెంటెన్సెస్ మీరే ఓన్గా రాస్తారు. నెక్స్ట్, ఉన్నది, ఉంది అని కాకుండా ఇక్కడ కూడా ఉంది, ఉంది అని చెప్పొచ్చు. కానీ కొన్ని సందర్భాలలో, కొన్ని వాక్యాలలో ఉన్నది అని వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికే ఈ విధంగా చెప్పాను.
ఇట్ అంటే అది. సందర్భాన్ని బట్టి మనం ఇది లేదా అది అని రాసుకోవచ్చు. ముందు ముందు వీడియోలు చూసేటప్పుడు మీకే అర్థమవుతుంది. It is. It is అంటే ఈజ్ అంటే ఏమనుకున్నాం? ఉంది. ఇట్తో ఉపయోగించినప్పుడు ఉంది అని వస్తుంది. అది ఉంది లేదా అది చేస్తోంది, అది చేస్తుంది, చేస్తూ ఉంది, చేస్తుంది. అర్థం అనేది ఏ విధంగానే వస్తుంది. అది ఉంది, కుక్క అన్నమాట. అది ఉంది, it is. ఎవరైనా మిమ్మల్ని అక్కడ డాగ్ ఉందా అన్నాం అనుకో, అవును ఇక్కడే ఉంది అంటాం. It is here. ఇక్కడ మనం ఇట్ ఉపయోగించాం కదా, అలానే it is అంటే అది ఉంది. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అడిగినప్పుడు అది ఉందా, ఇది ఉందా అని అడిగినప్పుడు అవును అది నా దగ్గర ఉంది, అది ఉంది అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాల్లో మనం it is, అది ఉంది అని చెప్తాము. It is running. It is running. ఇక్కడ ఈ సందర్భంలో ఇట్ అంటే ఒక మిషన్ అన్నమాట. మిషన్ అనేది నడుస్తుంది. నడుస్తుంది అంటే రన్నింగ్లో ఉన్నప్పుడు నడుస్తుంది అంట. అంటే అది ఆన్లో ఉంది, పనిచేస్తుంది. ఫ్యాక్టరీలో మిషన్స్ ఉంటాయి కదా, అవి నడుస్తూ ఉంటాయి. నడుస్తున్నా అంటే అవి రన్నింగ్లో ఉన్నాయని అర్థం. It is running అంటే it is working అంటే అది పని చేస్తుంది అంటాం. రన్నింగ్ అంటే నడుస్తుంది, ఆన్లో ఉంది అని అర్థం. It is reading. It is reading. Reading అంటే చదవడం. ఇట్ అంటే ఇక్కడ రోబో అన్నమాట. రోబో చదివితే దాన్ని ఏమంటారు? It is reading. అది చదువుతుంది, అది చదువుతోంది. It is reading. It is playing. It is playing. అది ఆడుతుంది, అది ఆడుతోంది. మీ కుక్క ఆడుతుందా? అవును అది ఆడుతుంది అని చెప్తారు కదా. మీ కుక్క ఆడుతుందా, మీ కుక్క తింటుందా అని అడిగినప్పుడు అవును అది ఆడుతుంది, అవును అది తింటుంది అని చెప్తూ ఉంటారు కదా. ఇలాంటి సందర్భాలలో తెలుగులో అయితే అది ఆడుతుంది అంటారు. మన ఇంగ్లీష్లో it is playing, it is playing అని చెప్పాలి. It is sleeping. It is sleeping. అది నిద్రపోతుంది, అది నిద్రపోతుంది. It is sleeping. It is eating. It is eating. అది తింటుంది, అది తింటుంది. డాగ్ అనేది తింటుంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? సేమ్ ఉంటుంది. Subject plus is plus verb plus I N G. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఒకటే మారుతుంది చూసారా. He, she, it ఈ మూడు వచ్చినప్పుడు ఈజే ఉపయోగిస్తాము. అది ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా మీరు నేర్చుకున్నారు. ఒక వర్బ్ ప్లస్ ఐఎన్జి అంటే వి ఫోర్ ఫామ్. ఇది ఈటింగ్, అది తింటుంది, అది తింటుంది.
ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకున్నారు? ఈ వీడియో చాలా సింపుల్గా ఉంది. ఆల్రెడీ వచ్చిన వారికి బోర్ అనిపిస్తుంది, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది. అందుకనే ఈ విధంగా చెప్పాను. ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకున్నారని చెప్పేసి ఒక టేబుల్ వైజ్గా లాస్ట్లో ఇస్తాను. ఈజ్ ఉన్నాడు అంటే హీ, ఉన్నది అంటే షీ, ఉంది అంటే ఇట్ నేర్చుకున్నారు. మరియు యామ్, యామ్ అంటే ఉన్నాను అర్థం. యామ్ అంటే ఉన్నాను. ఆర్ అంటే ఉన్నారు, ఉన్నావు, ఉన్నాం. ఇది యామ్ గురించి, ఆర్ గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారంతో, అంటే అన్ని రకాల ఎగ్జాంపుల్స్తో, ప్రశ్నలతో, సమాధానాలతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకున్నారో ఇప్పుడు చూద్దాం. హీ అంటే అతను, he is అంటే అతను ఉన్నాడు లేదా అతను చేస్తున్నాడు. He is playing, he is playing అంటే అతను ఆడుతున్నాడు. వాక్యం అనేది ఈ విధంగా ఉంటుంది. షీ అంటే ఆమె, she is ఆమె ఉంది లేదా ఆమె చేస్తుంది. She is reading ఆమె చదువుతుంది. ఇట్ అంటే అది, it is అది ఉంది లేదా అది చేస్తుంది. It is running అది నడుస్తుంది. It is running అది నడుస్తుంది. మరి స్ట్రక్చర్ సింపుల్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లో subject plus is plus verb plus I N G. Subject ఒక్కటే మారుతుంది, he, she, it. He is playing అతను ఆడుతున్నాడు. She is playing ఆమె ఆడుతుంది. It is playing అది ఆడుతుంది. సో ఈ విధంగా సేమ్ ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది ఈ టాపిక్ అనేది. అయినా కూడా ఎవరికైనా అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.